ఇంటర్ పరీక్షల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు కాల్వ శ్రీరాంపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల చీఫ్ సూపరింటెండెంట్ బాలరాజు తెలిపారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ నెల 5 నుంచి జరిగే ఇంటర్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ప్రభుత్వ జూనియర్ కళాశాల చీఫ్ సూపరింటెండెంట్ బాలరాజు తెలిపారు. కళాశాలలో ప్రథమ, ద్వితీయ సంవత్సర వొకేషనల్ చదువుతున్న విద్యార్థులు మొత్తం 307 మంది విద్యార్థులు కళాశాలలో పరీక్ష రాయనున్నట్లుగా వారు తెలిపారు. ఈ నెల 5 నుండి 22వ తారీఖు వరకు ఇంటర్ పరీక్షలు జరుగుతున్నట్లుగా వారు తెలిపారు. ఒక్క నిమిషం నిబంధన ఉన్నందున విద్యార్థులు 8 గంటల వరకే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని సూచించారు. విద్యార్థులు వచ్చేటప్పుడు ఎలక్ట్రానిక్ మొబైల్స్ వంటి వస్తువులు తీసుకురావద్దని, పెన్స్, పెన్సిల్స్, ప్యాడ్, స్కేల్స్ మాత్రమే తీసుకుని రావాలన్నారు. విద్యార్థుల సౌకర్యార్థం మంచినీటి, విద్యుత్, ఫ్యాన్స్ తదితర సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు.
2025 మార్చి 5న జరగబోయేటువంటి పరీక్షలకు అన్నీ ఈ సెంటర్లో సిద్ధం చేసుకోవడం జరిగింది సార్. పిల్లలు 8 గంటలకల్లా కళాశాలకు చేరుకోవాలి. వాళ్ళను 8 గంటలకు హాల్లోకి పంపించడం జరుగుతుంది సార్. మొత్తం స్ట్రిక్ట్గా వాళ్ళకి చెకప్ చేసి గర్ల్స్కి లేడీస్ తోటి, బాయ్స్కి మా జెంట్ సార్లతోటి, సిబ్బందితోటి వాళ్ళను చెక్ చేసి లోపలికి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఈసారి వాళ్ళ వాచ్కి సంబంధించినటువంటి ఏది ఎలక్ట్రానిక్ వస్తువులు ఏది కూడా తేవద్దని బోర్డు నిర్ణయం తీసుకున్నది సార్. ఎటువంటి వాచ్లు పెట్టుకోకూడదు. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక పెన్ను కానీ, ప్యాడ్ కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి స్కేల్స్ కానీ అవి తీసుకొచ్చుకోవచ్చు. కాకపోతే వాచ్ మాత్రం తేరాదు. ఎటువంటి మొబైల్ ఫోన్స్ కూడా అలౌడ్, not allowed sir, ఎవరికి కూడా, సిబ్బందికి కూడా. ఇంకా ఈసారి ఫస్ట్ ఇయర్ జనరల్కి వచ్చేసరికి 110 మంది జనరల్, వొకేషనల్లో ఒక 25 మంది ఉన్నారు. మరియు సెకండ్ ఇయర్ విద్యార్థులు 128 మంది, వొకేషనల్ విద్యార్థులు ఒక 30 మంది. వీరుగాక ప్రైవేట్ అభ్యర్థులు కూడా ఒక 14 మంది వొకేషనల్కి సంబంధించిన వాళ్ళు మన సెంటర్లో పరీక్ష రాయబోతున్నారు. మరి ఎటువంటి మాస్ కాపీయింగ్కు పాల్పడకుండా అన్ని పటిష్టమైన చర్యలు చేపడుతున్నాం. ఇక్కడనే పిల్లలను చెక్ చేసి లోపలికి పంపడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి నీటి వసతి కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, అవన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది సార్.
హాల్ టికెట్లు కూడా ఇచ్చేసి హాల్ టికెట్ ఇచ్చేసి
హాల్ టికెట్లు ఆల్రెడీ పిల్లలు కొంతమందికి ఇచ్చేసినాం, ఇంకా కూడా కొంతమంది తీసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చేరవేస్తాం సార్. పిల్లలు 8, 8, 8:15 లోపు పిల్లలను లోపలికి హాల్లోకి పంపిస్తాం సార్. మేము 9కు స్టార్ట్ అవుతుంది పరీక్ష. 12 గంటల వరకు ఒక విద్యార్థి కూడా బయటకు వెళ్ళకుండా 12 గంటల వరకు కూడా జరుగుతుంది సార్.
ఏ డేట్ నుంచి స్టార్ట్ అయ్యి ఏ డేట్కి ఎండ్ అవుతుంది సార్?
5th నుండి, మార్చి 5th నుండి జనరల్ కోర్సెస్ 20 వరకు కంప్లీట్ అవుతాయి సార్. 22 వరకు బ్రిడ్జ్ కోర్సులు మనకు వొకేషనల్కు సంబంధించిన.